కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు గారు మీడియా సమావేశం పెట్టి తెలంగాణ ఉద్యమం ఊపిరిగా ఈ ప్రాంత అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం అహర్నిశలు కృషి చేసి ఇవాళ కూడా మరొక్కసారి తెలంగాణ దగా పడుతున్న సందర్భం లోపల ఒక గురుతరమైనటువంటి బాధ్యతను భుజాన వేసుకుని ముందుకు సాగుతున్నటువంటి ఉద్యమ నాయకురాలు కవితక్క పైన కొన్ని అవాకులు చవాకులు, అర్థరహితమైనటువంటి అసత్య ఆరోపణలు కొన్ని మాధవరం కృష్ణారావు గారు మాట్లాడడం చూసి తప్పని పరిస్థితిలో ఇవాళ మాధవరం కృష్ణారావు గారు, ఆయన జీవిత చరిత్ర, ఆయన వచ్చిన నేపథ్యం, ఆయన రాజకీయ జీవితంలోకి ప్రవేశించక ముందు ఏమిటి, ఇవాళ ఏమిటి అనే పరిస్థితి ప్రజల్లో చర్చ జరుగుతూ ఉన్నది. ఇందాక మా మిత్రులు చెప్పినారు, అట్టపెట్టెల కంపెనీ దగ్గర నుంచి పనిచేసిన దగ్గర నుంచి నోట్ల కట్టల లెక్క దాచుకునే దాకా ఎట్లా ఎదిగి వచ్చినావు అనేటటువంటి ప్రశ్న ఇవాళ చాలామంది అడుగుతా ఉన్నారు. నిన్నటి సందర్భం లోపల అక్క మాట్లాడుతున్నప్పుడు ప్రశ్నించిన ప్రశ్నలకు సమాధానం చెప్పినారు కదా. మేము అడుగుతున్నాం ఇవాళ ఈ ప్రాంత ఉద్యమకారులుగా, ఈ ప్రాంత అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం ప్రాణాలు తెగించి కొట్లాడిన వాళ్ళుగా, ఒక ఉద్యమకారుడిగా నేను, నాతో పాటు ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఇవాళ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్టపెట్టెలో పనిచేసిన వాడివి నోట్ల కట్టెల కోసం భవనాలు ఎట్లా కట్టినావో ప్రజలకు ఇంత నిజాయితీగా చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవ విషయం, అల్లాపూర్ దగ్గర నుంచి హౌసింగ్ బోర్డు దాకా, నాలాల దగ్గర నుంచి కుంటల దాకా, చెరువుల దాకా కబ్జాలు చేసినటువంటి కథలు కథలుగా ఇప్పటి వరకు పత్రికల్లో వచ్చినవి కొన్ని ఉన్నాయి. బాధితులు ఇంకొంతమంది బ్రతికే ఉన్నారు, కోర్టులో కేసులు ఉన్నాయి. మాధవరం కృష్ణారావు గారిని నేను సూటిగా అడుగుతున్నాను, నీ సహచర శాసనసభ్యుడు అరెకపూడి గాంధీ గారు కూడా నీ పైన కేసులు పెట్టినాడు, ఇంతవరకు ఆన్సర్ లేదు. కోర్టులకు సమాధానం చెప్పాల్సి ఉన్నది. నువ్వు కూడా ఒక సహచర శాసనసభ్యుడే నీ మీద ఆరోపణలు చేయడమే కాదు, ఆధారాలతో కేసు పెట్టినాడు. అదేవిధంగా ఇక్కడ చాలామంది బాధితులు వాళ్ళ గోడును ప్రభుత్వాలకు వెళ్ళబెట్టిర్రు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళిర్రు, ఎంఆర్ఓల కార్యాలయాలకు వెళ్ళి కాగితాలను అక్కడ సమర్పించారు. ఈ అట్టపెట్టెల దగ్గర నుంచి నోట్ల కట్టల దాకా వచ్చినావు కదా, ఆ నోట్ల కట్టల బలంతో కదా ఇవాళ నువ్వు నిజాలను దాచేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఆ నోట్ల కట్టల అహంకారం కదా నిన్ను ఇవాళ కళ్ళు కనపడకుండా మాట్లాడేటట్టు చేస్తా ఉన్నది. నీ అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నావు కదా ఇవాళ, ఆ అవినీతి సామ్రాజ్యం నా వెనక ఉన్నదనేటటువంటి ఒక అహంకారంతో కదా నువ్వు ఇవాళ అబద్ధాలు, అభూత కల్పనలు మాట్లాడుతూ ఉన్నావు. ఖబర్దార్ బిడ్డ, ఖబర్దార్ మాధవరం కృష్ణారావు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. అధికారంలో ఉన్నవేమో, శాసనసభ్యుడిగా ఉన్నాననుకుంటావు, ప్రజల జీతగాడివి నువ్వు. ఈ ప్రాంత ప్రజలకు జీతం చేయాల్సిన వాడివి, జీతగాడివి, ఈత కొడుతున్నావు ఇవాళ నోట్ల కట్టలలో. మేమేం చేసినా నడుస్తుంది, నేనేం మాట్లాడినా జనం వింటారు, మళ్ళీ ఒకసారి నేను గెలుస్తా, ఇదే డబ్బులు పెడతా అని అనుకుంటున్నావేమో. ఇప్పటిదాకా నీ ఆటలు కొనసాగినాయి, కానీ ఇక మీద నీ ఆటలు కాదు కదా, రేపటి నుండి నీ చేతలు కూడా కొనసాగకుండా చేసేటటువంటి పరిస్థితి ఉన్నది ప్రజాక్షేత్రంలో. ఇక నువ్వు సిద్ధంగా ఉండు, ఇక నువ్వు సిద్ధంగా ఉండు. ఇప్పుడైతే ఎవరు లేవకముందే ముందు లేసే అలవాటు నీకుంది కదా. జనమందరూ సమస్యల కోసం తిరుగుతుంటే తప్పించుకుని ఫామ్ హౌస్లో పడుకునే అలవాటు నీకుంది కదా. నీ ఫామ్ హౌస్ల దగ్గర నుంచి, నీ ఫామ్ హౌస్ల దగ్గర నుంచి నీ రహస్య గుడారాలని గుట్టు విప్పి నిన్ను ప్రజాక్షేత్రంలో నిలబెట్టి బట్టలు తీసే సందర్భం దగ్గరలో ఉంది. ఇక నువ్వు సిద్ధపడు. నువ్వు ఎవరితో పెట్టుకున్నావంటే నికార్సైనటువంటి నిప్పుల్లాంటి ఉద్యమ సంస్థతోని, ఉద్యమ నాయకులతోని, ఉద్యమ బిడ్డలతోని నువ్వు ఇవాళ కొరివితో తలగొక్కున్న బిడ్డ. నేను చెప్తా ఉన్నా, ఈ ప్రాంత అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం, విముక్తి కోసం ప్రాణాలు అడ్డుపెట్టి కొట్లాడిన వాళ్ళం. ఒక్క మాట మాత్రం నిజంగా చెప్పినావు నువ్వు, నేను ఉద్యమకారుని కాదు, నేను ఉద్యమం చేయలేదు. మాకే సిగ్గులేక నిన్ను గెలిపించుకున్నా, నిజంగా సిగ్గులేక నిన్ను గెలిపించుకున్నావనే మాట నువ్వు చెప్తా ఉన్నావు ఇవాళ. నీ మొత్తం వ్యవహారాల్ని మా స్వామి చెప్పిండు కదా, మా స్వామి చూసుకుంటాడు. ఇంకా చెప్తా ఉన్నా, ప్రజలను ఎల్లకాలం మభ్య పెడతామనేటటువంటి భ్రమలు నీకు ఉండవచ్చు కాక, కానీ ఎల్లప్పుడూ ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉండరనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రజలకి తాత్కాలికంగా అభూత కల్పనలు చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేయవచ్చు కాక, కానీ శాశ్వతంగా ప్రజల కళ్ళు మూయలేరు, నోరు మూపించలేరు. ఇది కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ. కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో నీలాంటి బీటీ బ్యాచ్లకు ఇప్పటివరకు స్థానం ఇచ్చినటువంటి రాజకీయ నాయకులు సిగ్గుపడాలి, ఆ రాజకీయ పార్టీలు సిగ్గుపడాలి. ఊసరవెల్లి లాంటి వాడివి నువ్వు. నువ్వు కూడా నీతులు మాట్లాడితే నువ్వు కూడా చాలా పెద్ద మాటలు మాట్లాడినావు. నీకు కనీసం మూగ జంతువులని ఆ జంతువుకు సంబంధించినటువంటి పేరును ఇట్లా అని కూడా వాడకూడదు. అట్లా నువ్వు మాట్లాడినావు, మాకు సంస్కారం ఉన్నది. కానీ నీకు నువ్వు ఏదైతే పదాలు మాట్లాడినవో, ఏ అహంకారాన్ని నీ వంట పట్టించుకున్నావో, నీ లోపల ఏదైతే ధన అహంకారం నిండి ఉన్నదో మొత్తంగా దించేదాకా, నీ అధికార మత్తులో నువ్వు ఉన్నావు కదా, నీ అధికార మత్తును దించేదాకా ఇక్కడ ఉన్నటువంటి యావత్ ప్రజానికంతో కలిసి, ప్రజల మధ్యన ప్రజలతో కలిసి నీ నిజ స్వరూపాన్ని బయటపెట్టి నిన్ను మళ్ళీ అదే కౌన్సిలర్ దగ్గర నుంచి కదా ప్రయాణం మొదలుపెట్టినావు, వైస్ చైర్మన్ అయినావు, 3 సార్లు ఎమ్మెల్యే అయినావు. నువ్వేమనుకుంటున్నావు అంటే ఇదంతా నా ఘనత, నా చరిత్ర అనుకుంటా ఉన్నావు, నీ ఘనత అనుకుంటా ఉన్నావు. నీ ఘనత ఏమిటంటే అబద్ధాలు చెప్పడం, అభూత కల్పనలు చెప్పడం, అవినీతి సొమ్ము సంపాదించడం, అక్రమాలకు పాల్పడడం, కబ్జాలకు చేయడం, కేసులు పెట్టడం, అమాయకులను వేధించడం, తప్పుడు కేసులు పెట్టడం, తప్పుడు పద్ధతుల్లో అడ్డదారులు రావడం. నేను నిన్ను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా, నీకు నిజంగా దమ్ముంటే దీనికి ఆన్సర్ చేయి, లేకపోతే రేపు పొద్దున ప్రజాకోర్టులో నిలబెడతాను నేను వచ్చి. 2016లో నువ్వు అక్రమ విల్లాల వ్యవహారం చేస్తున్నప్పుడు ఇవాళ నువ్వు 6 అడుగుల బుల్లెట్లని పొగుడుతున్నటువంటి హరీష్ రావు తెచ్చిన జేసీబీ నీ దగ్గర పెడితే వణుకు పుట్టి భయంతో మైనంపల్లి అండ తీసుకొని ఆయన దగ్గర శరణు చొచ్చిన మాట నిజమా కాదా? ఆయనను తీసుకొని వెళ్ళి కేసీఆర్ గారి దగ్గర ఫామ్ హౌస్లో కూర్చొని కాళ్ళకు దండం పెట్టిన మాట నిజమా కాదా? నువ్వా ఇవాళ ప్రగల్భాలు పలుకుతున్నావు? నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజంగానే టీఆర్ఎస్ పార్టీ సైనికుడు అయితే టీఆర్ఎస్ పార్టీతో కలిసి ఉండాలి. కానీ అధికార పార్టీతో రహస్య ఒప్పందాలు పెట్టుకొని నీ రహస్య స్నేహితుడి సహకారం తీసుకొని ప్రజల కోసం మాట్లాడడానికి వచ్చిన ప్రజా నాయకురాలిపైన పోలీసులను ముసుగొలుపుతావు, ఫ్లెక్సీలు చింపే ప్రయత్నం చేస్తావు, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను బూతులు తిట్టిస్తావు. ఈ రాష్ట్రంలో వింత పరిస్థితి ఉన్నది, ఇక్కడ కూకట్పల్లిలో విచిత్రమైన పరిస్థితి ఉన్నది. అధికార పార్టీకి సంబంధించిన శాసనసభ్యుల దగ్గర కూడా మాకు ఇటువంటి పరిస్థితి ఎదురుకాలేదు. నువ్వు మా బిడ్డల్ని నిన్న లాఠీలు జులిపించినావు. ఈ లాఠీలు ఏదైతే ఒంటి మీద పడ్డ బిడ్డ ఎవడు మర్చిపోడు, నిన్న బూతులు తిట్టించుకున్న బిడ్డలు కూడా మర్చిపోరు. ఈ బూతులకు, ఈ లాఠీలకు, నువ్వు చేసినటువంటి అధికార మదంతో చేసినటువంటి నిన్నటి ఆకృత్యాలకు తొందరలోనే గుణపాఠం చెప్పబోతా ఉన్నాం. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటి వరకు నీ ఆటలు చెల్లాయి, కానీ రేపటి నుంచి, ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక నీకు రేపటి నుంచి ఒక లెక్క. ఇంతకంటే ఎక్కువ చెప్పను. ఇక కార్యక్రమాలు చేసి చూపిస్తాం, నీ వెంట పడతాం బిడ్డ, కబడతా.